హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన తెలంగాణ రాష్ట్రంలో ఇంటర్ పరీక్ష ఫలితాలకు సంబంధించిన ఒక ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో అలాగే దీనికి సంబంధించి వెబ్సైట్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఏ వెబ్సైట్లో మనము రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి, ఎప్పుడు రిజల్ట్స్ని విడుదల చేసే అవకాశం అయితే ఉంది అనే ఇన్ఫర్మేషన్తో ఈ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఎడ్యుకేషన్కి అలాగే మనకు తెలంగాణ స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయండి. So the T S class twelfth exam results is expect to be released in third week of May twenty four. So మనకు T S twelfth class exams results వచ్చేసి మనకు మే థర్డ్ వీక్లో అయితే విడుదల చేయడానికి అయితే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మనకు Telangana State Board of Intermediate Education will release the T S intermediate results two twenty four in the third week of April. So మనకు ఇంటర్మీడియట్ పరీక్షల ఫలితాలకు సంబంధించి సో ఈ మంత్ అంటే మనకు ఏప్రిల్ థర్డ్ వీక్ లోపల మనకు రిజల్ట్స్ అయితే విడుదల చేసే అవకాశం ఎంత ఉందని చెప్పేసి ఈ అప్డేట్తో తెలుపుతున్నారండి. సో ఇక్కడ మనకు ఆల్రెడీ సెకండ్ వీక్ రన్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా టెన్ డేస్ లోపల మనకు మ్యాక్సిమము ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ రిజల్ట్ విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుస్తుంది. అలాగే మనకు దీనికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ అయితే వస్తుందండి. సో ఎగ్జాక్ట్ డేటు టైంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికి తెలియజేస్తాను. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి వెబ్సైట్స్లో మనము రిజల్ట్స్ చెక్ చేసుకోవాలి అనే దాని గురించి చూద్దాము. సో వెబ్సైట్ వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. T S B I E dot C G G dot G O V dot in లేదా results dot C G G dot G O V dot in, అలాగే exam results dot T S dot N I C dot in, అలాగే మనబడి డాట్ సిఓ డాట్ ఇన్ ఈ వెబ్సైట్లో మీకు వివరాలు అయితే వస్తాయండి. సో జస్ట్ మీరు చెక్ చేసుకోండి. రిజల్ట్ డేట్ రాగానే మనకు ఏవైతే అవైలబుల్లో ఉన్నాయి సైట్స్ అవి చెక్ చేసుకుని మీరు రిజల్ట్స్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను తప్పకుండా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్మెల్లింగ్.